భోజనం చేయడానికి ముందు కాళ్ళు కడుక్కుని భోజనం చేయాలి. మిగతా సమయాల్లో కాళ్ళు కడుక్కున్న తర్వాత ఖచ్చితంగా కాళ్ళను తుడుచుకోవాలి. కానీ భోజన సమయంలో కాళ్ళు కడుక్కున్న తర్వాత కాళ్లను తుడుచుకోకుండా తడితో కూడినటువంటి పాదాలతోనే తూర్పు ముఖంగా తను భోజనం చేయాలి అని చెప్తారు. ఆ భోజన సమయంలో పరమాత్మను ఎలా స్మరించాలి? అన్నంలో వామన అనే రూపంతో పరమాత్మ ఉంటాడు. ఆ వామన రూపాన్ని స్మరించుకొని, పరమాత్మ నీ అనుగ్రహం ద్వారా ఇటువంటి శుద్ధమైనటువంటి అన్నాన్ని నాకు ప్రసాదించావు. అన్నంలో ఉండేటువంటి పరమాత్మ యొక్క రూపానికి మనం నమస్కారం చేసి చేతులెత్తి నమస్కారం చేయాలట. పరమాత్మ నీ అనుగ్రహం ద్వారా ప్రతిరోజు కూడా ఈ పదార్థము, ఈ అన్నము నాకు దొరకని అని భక్తి శ్రద్ధలతో భోజనం చేయాలి. మనం తినే ఒక ప్రతి మెతుకులో కూడా ఆ పరమాత్మని స్మరిస్తూ కృతజ్ఞతా భావంతో మాత్రమే మనం భోజనం చేయాలి తప్ప మిగతా ఏవో మాట్లాడుతూ భోజనం చేయకూడదు. అటువంటి నియమానుసారంగా భోజనం చేయాలని మనకు స్మృతుల్లో, పురాణాల్లో చెబుతున్నారు.